Anantapuram జిల్లా నారాయణపురం ఇందిరమ్మ కాలనీలో ప్రభుత్వం తమకు కేటాయించిన ఇంటి స్థలాలను కబ్జాదారుల నుండి తమకు ఇప్పించాలని పలువురు దళితులు మొరపెట్టుకున్నారు. సోమవారం విలేకరుల వద్ద తమకు కేటాయించిన ఇళ్ల పట్టాలను చూపుతూ న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. స్థానికంగా ఉన్న టీడీపీ నాయకుడు ఓబులపతి అనే వ్యక్తి దళితులు అనే చిన్న చూపుతో తమను కాలనీలో ఇళ్లు కట్టుకోకుండా అడ్డుపడుతూ వస్తుండేవాడని, చివరికి తమ ఇంటి స్థలాలపై నకిలీ పట్టాలు పుట్టించి విక్రయించాడన్నారు. అయ్యా ఇదేమని అడిగితే మీకు దిక్కున్న చోట చెప్పుకోమని ఓబులపతి బెదిరిస్తున్నాడని, దళితులమైన తమకు ఎలాంటి అండా ఆపు లేదని, ప్రభుత్వమే తమకు న్యాయం చేయాలని బాధితులు నరసింహమూర్తి, నాగరాజు, రామలక్ష్మి వాపోయారు.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిధిలో ఏ నారాయణపురం పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ కాలనీ పక్కన ఉన్నటువంటి స్థలంలో మాకు కట్టా పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చినప్పటి నుండి మా మేము వెళ్ళి చదును చేసుకొని మా యొక్క స్థలాన్ని మేము భద్రపరుచుకునే సమయంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక బలిజ కులానికి చెందినటువంటి ఓబులపతి అనే నాయకుడు ప్రతిసారి మాకు అడ్డం పడుతూ మా యొక్క పట్టాలను మీరు ఇక్కడ కట్టుకోకూడదు, దళితులు మేము ఉన్న చాట మీరు ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మేము ఎన్నోసార్లు బండలు తీసుకొని బాతుకున్నా కూడా ఆ ఓబులపతి అనే వ్యక్తి తన బంధువులకి దొంగ పట్టాలు చేయించి వాళ్ళతో వాళ్ళతో నుండి మాపై దాడి చేసేకి ప్రయత్నం చేస్తున్నాడు. మీరు మేమున్న స్థలంలో మీరు ఎలా ఉంటారు, మీరు మా మీరు మాదిగ కులానికి సంబంధించిన వారు, ఇక్కడ మా బంధువులకు పట్టాలు ఇచ్చినాము, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే మేము వేరే దగ్గర మీకు పట్టాలు ఇస్తాము, మీరు ఇక్కడ ఉండొద్దండి, మీ పట్టాలు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి, ఇవి బోగస్ పట్టాలని ఒరిజినల్గా ఇచ్చినటువంటి పట్టాలు దీంట్లో డిఐఎస్ నెంబర్లతో సహా మెన్షన్ చేశారు. అప్పటి నుండి మేము ఇప్పటి వరకు వాళ్ళ చేతిలో భయాందోళనతో గురి చేస్తూ మమ్మల్ని చా నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. మేము ఎన్నోసార్లు మేము అడిగినా కూడా ఆయన స్పందించడం లేదు. దయచేసి ఈ విషయంపై మా అనేక సార్లు మేము మేము అడుక్కున్నా కూడా అతను మా యొక్క స్పందనకు రెస్పాండ్ కాకుండా మీరు ఈ స్థలాలను వదిలిపెట్టి మీరు వెళ్ళిపోండి, లేని పక్షంలో మీరు ఈ స్థలాలు మా మేము బల్జలో బలిజ వాళ్ళు ఉన్న చోట మీరు మాదిగ వాళ్ళు ఉండొద్దండి, ఉంటే మీరు చాలా ఇబ్బంది పడతారనే ఒక కులం పేరుతో దూషించి మమ్మల్ని చాలా రకంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. దయచేసి
ఎప్పుడు ఇచ్చారు మీకు ఈ పట్టాలు? పట్టాలు ఎప్పుడు ఇచ్చారు మీకు? ఏ
రెండు వేల ఎనిమిదిలో మాకు పట్టాలు ఇచ్చినా మేము పోయి ప్రతిసారి మాకు ఇది చేసినారు.
తొమ్మిది తొమ్మిది
రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ హద్దులు సరి చేయించుకొని రీపట్టా తీసుకున్నాము. మేము బండలు పాతినా కూడా బండల్ని పీకేసి వాళ్ళ స్థలాన్ని వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి ఇది చేసుకున్నారు. మేము ఎప్పుడు పోయినా మా మీద దాడికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఈ విషయం పైన స్టేషన్లో కంప్లైంట్ కానీ కలెక్టర్కి అర్జీలు కానీ ఏమైనా ఇచ్చారా?
ఇలా సార్ ఇంతవరకు మాకు చేతకాక మేము ఇవ్వలేదు.
రాజీ
ఇస్తాము, మీకు ఆడ దూరం ఇప్పిస్తాను అంటున్నాడు.
మాకు స్తోమత మాకు స్తోమత లేక, సపోర్టింగ్ లేక మేము ఇవ్వలేదు. అది మా పొరపాటు.
అర్జీ కూడా ఇవ్వలేదు ఎవరికి?
మేము అర్జీ కూడా ఇవ్వలేదు. మాకు సపోర్టింగ్ అనేది లేదు.
స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వలే.
సపోర్టింగ్ అనేది లేకపోవడం వల్ల మేము ఇవ్వలేదు. ఒకసారి భయాందోళనకు గురి చేసి మీరు మాదిగ వాళ్ళకి ఇక్కడ ఇచ్చిన ప్లేసులు కులం పేరుతో ఖచ్చితంగా అయ్యా మేము దళితులు, దళితుల ప్లేస్లోనే మీరు కట్టుకోవాలని ప్రశ్నిస్తే మీరు దళితులైతే ఏమి మాకేమి మా బంధువులకి ఇచ్చినాము, ఇప్పుడు వాళ్ళకి పట్టాలు ఇచ్చినాము, మీరే ఉండొద్దండి అని చెప్పి ఆయన గట్టిగా చెప్పడం జరిగింది.
ఉన్నారు ఇప్పుడు ఇంటి.
మీ పేరు?
నా పేరు నరసింహమూర్తి.
నారాయణపురము పరిగిలో నా స్థలం ఉంది. నాకు ఇచ్చినది గవర్నమెంట్ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ఇందిరమ్మ కాలనీ దాంట్లో. అది ఓలిపోతే అయినా ఆక్రమించుకొని వేరే వాళ్ళకి అమ్మినాడంట. అది నేను పోయి అడిగితే వాళ్ళు మాకు ఆరు లక్షలకు అమ్మినాడని అని అంటున్నారు వాళ్ళు. నేను పోయి అడిగితే మీతో పని లేదమ్మా నాకు, మేము కొన్నామంటే మీతో పని లేదమ్మా నాకు ఓలిపోతున్న పని, నా తలం ఆయన ఎట్లా అమ్ముతాడు అన్నా. తర్వాత నీతో మాట్లాడతానన్నాడు. యాటికి రమ్మన్నాడు, చోదక రమ్మన్నాడు. నేనేంటికి వస్తానన్నా, నేను ఆ రోజు నాకు ఆయన ఆ ప్రభుత్వంలో కూడా తెచ్చుకున్నాం మేము పట్టాలు, మేము మార్ మళ్ళీ ఈ పట్ ఈ ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మార్చుకున్నాం పట్టాలు అని చెప్పిన. చెప్తే ఆయన ఏమన్నాడు, సరేలే ఆడ మాట్లాడదాము రా అన్నాడు. రా అంటే పదాము రా అంటే మళ్ళీ మేమందరినీ పోయి రెడీ అయినాక నాకు పని ఉంది, నేను ఆడున్నా ఈడున్నా దేవరుంది అనుకుంటున్నాడు. ఇంతవరకు అయింది రెస్పాండ్ కాలే. ఆయన ఊరినే ఫోన్ చేస్తాడు, కట్ చేస్తాడు. నిన్న ఎవరినో పంపించినాడు, ఆయనతో మాట్లాడి ఇవి మా వన్న అది ఇది అంటే సరే మీరు ఏం చేసుకుంటే చేసుకుని మా పిల్లలతో అన్నాడంట ఫోన్ చేసి. అందుకు మేము ఇది స్పందించుతున్నాం, ఇది మాది మాది కావాలని అంతే ఈ ప్రభుత్వంలో.